ప్రభునామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. గడిచిన ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాల సమయంలో తండ్రి మేము చేసినటువంటి ప్రతి పనిలో మీరు తోడుగా ఉన్నారు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువ. ప్రయాణాల్లో తోడుగా ఉన్నారు, నీకు వందనాలు తండ్రి. ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆయా పనులు చేస్తున్న ప్రతి ఒక్కరికి తండ్రి దేవా నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీవిచ్చిన జ్ఞానమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి, నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండి నడిపించావు, నీకు వందనాలు. క్షేమకరముగా మమ్మల్ని ఉంచావు, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధ నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను జ్ఞాపకం చేసుకోండి. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. కృపగల దేవా నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా తండ్రి మా పనులలో మేము అలసిపోయి ఉంటుండగా ఈ రాత్రికాల సమయంలో మాకు మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభా. మనస్సులో ఎన్నో ఆలోచనలు ప్రభువ, మా మనస్సులో ఆలోచనలకు కావలి ఉండమని అడుగుతా ఉన్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడైతే ప్రభువా తండ్రి పరిశుద్ర మేము తప్పిపోయామో మమ్మల్ని క్షమించండి. ఏ విషయంలో దేవా తండ్రి నీకు విరోధముగా దేవా తండ్రి నడుచుకున్నామో దయతో క్షమించి ఈ రాత్రికాల సమయంలో తండ్రి మా తప్పిదములను దేవా తండ్రి దయతో క్షమించి ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. కృపగల దేవానికి వందనాలు, ప్రేమగల దేవానికి వందనాలు ప్రభా. ఈ సమయంలో తండ్రి పరిశుద్ధ మనస్సులో శాంతి లేక దేవా తండ్రి కుటుంబాలలో నెమ్మది లేక ప్రేమ లేక నలిగిపోతున్న కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం దేవాని స్తోత్రములు తండ్రి. యజమానులు యజమానుల మధ్య దేవా తండ్రి ప్రభా, దేవా తండ్రి ప్రభ సమాధానము దయచేయమని అడుగుతా ఉన్నాను. దేవా తండ్రి యజమానురాలు పట్ల యజమానుని పట్ల దేవా మధ్య దేవా తండ్రి పరిశుద్ధ దేవా మంచి దేవా తండ్రి సంబంధము కలిగి ఉండటానికి నీ కృప చూపించండి. వారి మధ్యన ఉన్నటువంటి దేవా తండ్రి అనుమానాలను తీసివేసి దేవా తండ్రి పరిశుద్ధ ప్రేమ కలిగి ఐక్యత కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. సమాధానం కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. కుటుంబ సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకుని నీ కృపలో దేవాతండ్రి కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత ప్రేమ దయచేయమని అడుగుతా ఉన్నాను. వారి మధ్య ఉన్న కుటుంబంలో ఉన్నటువంటి మనస్పర్ధలను తీసివేసి ప్రభువ ప్రేమ కలిగి సమాధానం కలిగి నెమ్మది కలిగి ఉండటానికి మీరే సహాయము చేయమని దేవాతని రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరచమని ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు దేవాతని పరిశుద్ర నీ కాపుదలనిమ్మని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.